హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి అమ్మో పొద్దున్నే ఏంటి కాయలు తీసుకుని చూపిస్తున్నావా ఏంటి అనుకుంటున్నారేమో. ఏమీ లేదండి, ఇవి మా ఇంటికి వచ్చినాయి అనమాట. వస్తే తీసుకున్నాను. ఇవి రెండు కలిపి ఎంత ఉంటే మీరు గెస్ చేయగలరా? ఈ రెండు కలిపి 20 రూపీస్ అంటండి. నార్మల్గా అయితే ఇంత రేటు ఉండదు కదా, అసలే సీజన్ కదా, ఎందుకు ఇంత రేటు ఉందో నాకు అర్థం కాలేదు. అసలు పుల్లగా కూడా లేవన్నమాట. ఇంకా సరే అది పక్కన పెట్టేస్తే ఫస్ట్ అయితే మార్నింగే నేను ఫర్మెంట్ రైస్ తింటున్నాను అనమాట. చాలా బాగా మంచిదండి, గట్ హెల్త్కి చాలా మంచిది. ఖచ్చితంగా మీరు వీక్లీలో కనీసం 2 టైమ్స్ కూడా తింటే మంచిదండి. మన డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా పనిచేస్తుంది. నేను ఎప్పుడు ఖచ్చితంగా ట్రై చేస్తాను వీక్లీలో కనీసం 2 టైమ్స్ అని తిందామని చెప్పేసి. రైస్ మిగిలితే ఖచ్చితంగా ఇలాగే చేసుకుని పెట్టుకుంటాను అనమాట. మంచిదండి, చాలా మంచిది. ఖచ్చితంగా మీరు కూడా అలవాటు చేసుకోండి. నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా తింటుంటే. అంటే తింటున్నాను కదా అందుకే చెప్తున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత మామిడికాయలు తీస్తున్నాను కదా, పప్పు మామిడికాయ చేద్దామని చెప్పేసి పప్పు అయితే నానబెడుతున్నాను అనమాట. ఇక్కడ మాకు ఈ గ్లాస్ అయితే సరిపోతుందండి కరెక్ట్గా, ఇద్దరమే కదా మాకు సరిపోతుంది. ఏదో కొంచెం అలా వేస్తున్నాను సెకండ్ టైము. అసలు మామూలుగా అయితే ఒక గ్లాస్ అయితే మాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా అదైతే నేను కడిగేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటున్నాను, యాడ్ చేసుకుంటున్నాను. ఈ నానడానికి అని చెప్పేసి పక్కనైతే పెట్టేశానండి. ఈ నానిలోగా నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకోవచ్చు కదా అని అనుకున్నాను, చూపిస్తున్నాను అనమాట. ఏంటి రైస్ కూడా నానబెట్టేసుకుని పెట్టేసుకుంటాను అనమాట. దాంతోపాటు పప్పు కూడా నానబెట్టేసానండి. ఈ రెండు నానుతూ ఉంటాయి, ఈ లోపల నా పనులు అయితే చేసుకోవచ్చు కదా. ఇంకా గిన్నెలు అయితే స్టార్ట్ చేశానండి కడగడం. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, ఈరోజు అస్సలు నాకు అస్సలు నచ్చలేదనమాట. పొద్దున్నుంచి ఏదో అప్సెట్ అవుతూనే ఉన్నది. ఈ మామిడికాయలు తీసుకున్నవాడేమో ఇమ్మంటేనేమో ఇంకొక కాయ ఇవ్వండి అని అంటేనేమో వాడేమో ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. చాలా మంచి కాయ అండి, చాలా పుల్లగా ఉంటాయని చెప్పేసి అన్నాడు. కానీ అస్సలు చూస్తేనేమో అసలు పులిపే లేదండి, మొత్తం తీగ వచ్చేసింది కాయ. ఇంకా తప్పదు కదా అని చెప్పేసి ఇంక వేసేసాను. గిన్నెలు కడగడం అయిన తర్వాత హౌస్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా అదంతా వీడియో తీయలేదండి, ఎందుకులే మళ్ళీ మీకు చూపించడం, మీకు తెలుసు కదా అన్నట్టుగా చూపించలేదు. అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే ప్రేయర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దైవమహిమలు చదువుతాం కదా, చదివేసుకున్న తర్వాత బైబిల్ అయితే చదువుకుంటున్నానండి. ఈవేళ మార్కు 5వ అధ్యాయం అయితే చదువుకున్నాను. దీంట్లో ఏముందంటే, దయ్యాలు పట్టిన ఒక వ్యక్తి బట్టలు లేకుండా తిరుగుతూ ఉంటాడనమాట. ఎప్పుడైతే దేవుని చూస్తాడో సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని చెప్పేసి ఆయన్ని ఆరాధిస్తూ వస్తాడు. నన్ను ఏమి చేయకోకుండా నన్ను కాపాడు, నువ్వు ఒకవేళ నీకు ఇష్టమైతే నన్ను పందులు ఉన్న గుంపులో నన్ను పంపించి అని చెప్పేసి అన్నప్పుడు దేవుడు అలాగే చేస్తాడు. అప్పుడు అవి నీటిలోకి వెళ్ళిపోయిన తర్వాత అవి ఊపిరాడక చనిపోతాయి అన్నమాట. అయినా వేరే ఊరు వెళ్ళినప్పుడు ఒక చిన్నదానికి బాగోపోవడం వల్ల వాళ్ళ తల్లి వచ్చి దేవుని బతిమాలుతుంది, నా చిన్నదానికి బాగాలేదు, మీరు వచ్చి ఒకసారి చూడండి అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. అప్పుడు దేవుడు కూడా ఆమెను చూడడానికి అని చెప్పేసి వెళ్తున్నప్పుడు చాలామంది ఆయన్ని వెతకాలి, ఆయన్ని చూడాలని చెప్పేసి పరిగెట్టుకుంటూ ఆయన దగ్గరికి వస్తూ ఉంటారు.
వచ్చినప్పుడు అందులో ఒక ఆమె 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉంటుంది అనమాట. ఆమెని దేవుడు అక్కడ ఆయన యొక్క వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె బాగుపడుతుంది అనే విషయం దాంట్లో ఉంటుంది. ఇంకా ఇలాగ చెప్పుకుంటే ఇంకా చాలా ఉందండి. ఇంకా నేనైతే ప్రే చేసుకుని కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, స్టవ్ అసలు ఆన్ అవ్వట్లేదు. చెప్పాను కదా నాకు పొద్దునుంచి సరిగ్గా లేదు, చిరాగ్గా చిరాగ్గా ఉందని చెప్పేసి గ్యాస్ స్టవ్ ఇంకెలిగిద్దాము అని చెప్పేసి స్టవ్ వెలిగించేటప్పటికి గ్యాస్ అయిపోయినట్టుందండి, అసలు వెలగట్లేదు. ఇంకా గ్యాస్ తెచ్చే వరకు వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడు తీసుకొచ్చారు. అప్పటికే 12:35 ఎంత అయిపోయింది. ఇంకా అప్పుడు తీసుకొచ్చిన తర్వాత హడావిడిగా పప్పు కాబట్టి తొందరగా అయిపోయిందండి. అదే వేరే కర్రీ అయితే ఇప్పుడు ఈ పాటకైతే అవ్వదండి. ఇంకా హడావిడిగా ఇంకా స్పీడ్ స్పీడ్గా నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒక పక్కన రైస్ అయితే పెట్టేశాను. పప్పు కూడా మంచిగా ఉడికిపోయి అదే నానబోయింది. దాంట్లో కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసి దాంట్లోనే పచ్చిమిర్చి అయితే ఇలాగా మంచిగా మధ్యలోకి అయితే ఇలా తుంచుకుని వేసుకుంటున్నాను అనమాట. దీంట్లోనే టమాటాలు అయితే ఇలా కట్ చేసుకుంటున్నానండి ఒక చిన్నగా. నార్మల్గా అయితే నేనైతే కట్ చేయను. ఇంకా పప్పు మామిడికాయ కదా అందుకని చెప్పేసి కట్ చేశాను. దాంట్లోనే పసుపు, కారము, ధనియా పౌడరు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకుని వాటర్ సరిపోద్దో చూసుకుని దాంట్లోనే నేను కట్ చేసి వేసుకున్నాను కదా, అంటే చెప్పాను కదా మామిడికాయ కట్ చేసుకున్నాను అని చెప్పేసి. చూసారు కదా ఎలా ఉందో కలరు. ఇంకా అదే పెట్టేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే రైస్ ఉడికిపోయింది, వంచేసాను. నేను మర్చిపోయి ఇంకా స్టవ్ మీద పెట్టేసి అలా ఉంచేసాను అండి. అదేమో మాడిపోయింది. ఇదొకటి జరిగింది మళ్ళీ. ఇంకా సర్లే అని చెప్పేసి పైన అన్నం అంతా తీసేసి ఇంక ఇదైతే వాటర్ దగ్గర పెట్టేశానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత పప్పు కూడా ఉడికిపోయింది. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి వాటర్ ఏమన్నా ఎగస్ట్రా వాటర్ ఉంటాయి కదా తీసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే రుబ్బినప్పుడు ఇబ్బంది కాకూడదు కదా, అందుకని చెప్పేసి ముందే తీసేసుకుంటానండి. ఇలా తీసేసిన తర్వాత దీంట్లో మనకి ఎంత కావాలో అంత ఉప్పు అయితే వేసుకుని మంచిగా స్మాష్ చేసుకుంటున్నానండి. అన్నీ మంచిగా ఉడికిపోయింది, ఎందుకంటే ఎక్కువసేపు నానింది కదా పప్పు అనేది, అందుకని చెప్పేసి నాకు ఈజీగా అయిపోయింది. ఇందాక నేను తీసి పెట్టుకున్నాను కదా వాటర్ దీంట్లో అయితే వేసేసానండి. దాంతోపాటు నేను మామిడికాయ కూడా ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను కదా, డైరెక్ట్గా వేసేస్తే ఉడకదనమాట పప్పు, అందుకని చెప్పేసి నేను ఒక గిన్నెలో అయితే పెట్టుకుంటాను ఇలాగా. అది కూడా వేసేసి మంచిగా స్మాష్ అయితే చేసుకున్నాను అనమాట. ఏం లమ్స్లు ఏం లేకుండా కలిపేసుకుని తర్వాత తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. తాలింపు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే మీడియమే వేసానండి, కొంచెం వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నా. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేసుకుని అవి మంచిగా వేగిన తర్వాత నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి వేసుకుని మంచిగా వేగనిచ్చాను.
ఇందులోనే కొంచెం కరివేపాకు, అది మంచిగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. కొత్తిమీర కూడా మంచిగా వేగితే బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇలా వేసాను. కొంచెం పప్పులో కూడా వేసానండి, కాకపోతే ఏంటంటే చూపించలేదు నేను. ఇదంతా వేగిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, అదిగో కనిపిస్తుందా మీకు కొత్తిమీర, వేసాను అనమాట. వేసి కొంచెం మంచిగా ఆయిల్లో అంటే తాలింపులో వేసుకోవడమేనండి, అంతే. చాలా ఈజీ కదా, కానీ టేస్ట్ చూస్తే మాత్రం చాలా చాలా బాగుంది. నేను అప్సెట్ అయిన దానికి నాకు ఈ రెసిపీతో చాలా సాటిస్ఫై అయ్యాను. అంతేనండి, పప్పు మామిడికాయ అయితే చాలా చాలా బాగుందండి. దాంట్లో కొంచెం పచ్చడి కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే ఆవకాయ పచ్చడి ఇంకా పట్టలేదండి. నేనైతే ఎదురు చూస్తున్నాను ఎప్పుడు పెట్టుకుందామా అని చెప్పేసి. ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. అంతేనండి, thank you.